జగన్మోహన్ రెడ్డి ఒక సంచలనాత్మకమైనటువంటి ప్రకటన చేసేశారు. ఏంటది? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు ప్రకటించేసినట్టే, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ప్రకటించేసినట్టే. ఏంటది అంటే, ఎవరైతే మొన్న మార్పు చేర్పులు ఉన్నాయో అవి దాదాపుగా పూర్తయినట్టే. ఇంకా ఒక ఇద్దరో ముగ్గురికో సంబంధించినటువంటి మార్పు చేర్పులు ఉంటాయి తప్పించి మిగతా వాళ్ళంతా యథాతథంగా అభ్యర్థులు. నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్తూ వచ్చా. సరే, మొన్న ఈవెన్ చంద్రబాబు గారు తొంభై నాలుగు ప్రకటించి మేమే ముందు అన్నప్పుడు ఈనాడు రాసినప్పుడు కూడా చెప్పా. సరే, ఏడుపులు పెడబొబ్బలు పెట్టేటువంటి అంటే సమగ్రమైన అవగాహన లేక తెలిసినా కూడా వక్రీకరించి ప్రజల్ని మోసం చేయాలనుకునేటువంటి విధంగా రాసుకొస్తున్నారు కాబట్టి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాయొచ్చు. ఏది వై ఈనాడు రాసుకొచ్చింది చూడండి, వైసీపీ లిస్టు ఇంకా వాళ్ళందరూ సమన్వయకర్తలే, వాళ్ళ అభ్యర్థులు కాదు. దాన్ని బట్టి చూస్తే తెలుగుదేశం జనసేన ఫస్ట్ అనౌన్స్ చేసినట్టు ఇట్లాంటి దిక్కుమాలిన కథనాలు రాయడమే నడుస్తుంది. ప్రాక్టికల్గా అయితే మాత్రం అందరూ అంటే మార్పు చేర్పులు మాత్రమే ఇస్తున్నారు, మిగతా వాళ్ళంతా యథాతథంగా అభ్యర్థులు. నేను ఫస్ట్ నుంచి చెప్తూ వస్తున్నాను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి తాజాగా వాళ్ళ నాయకులను ఉద్దేశించి చేసినటువంటి ప్రసంగం అదే, మీరందరూ అభ్యర్థులే, నూట డెబ్బై ఐదు మంది ఇవాళ ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఎవరైతే సమన్వయకర్తలో వాళ్లే అభ్యర్థులు. అయితే గీత ఒకటి రెండు మార్పులు మాత్రమే ఉంటాయి అన్నటువంటిది తేల్చి చెప్పేశారు. ఇప్పుడు ఈ కోటాలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డిలది మాత్రమే డౌట్ఫుల్. వాళ్ళిద్దరికీ సంబంధించి అంటే వేమిరెడ్డి రాకపోతే వేరే వాళ్ళని పెడతారు, మాగుంట కి సంబంధించి ఎవరైనా ప్రత్యామ్నాయం వస్తే పెడతారు. అయితే గీతే ఆ ఒకటి రెండు మార్పులు తప్పించి మ్యాక్సిమం మిగతా అన్ని యథాతథంగా కన్ఫర్మ్ చేసేసినట్టే.